నమస్తే అండి అందరికీ. మేము శ్రీరాముల వారి కళ్యాణం చూడటం కోసం నవమి కంటే ముందు రోజు అయితే బయలుదేరాము. నవమి ముందు రోజు అయితే ఇలా ఉందన్నమాట. మేము శ్రీరామనవమి రోజు చాలా బ్యాడ్ ఇన్సిడెంట్ అయితే ఫేస్ చేసాము దర్శన సమయంలో. ఆ బ్యాడ్ ఇన్సిడెంట్ను అండ్ అలాగే నవమి రోజు మనకి భద్రాచలంలో రూమ్స్ దొరుకుతాయా, అసలు రూమ్స్ దొరికితే ఎక్కడ స్టే చేయాలి, దొరకకపోతే ఎక్కడ స్టే చేయాలి, అండ్ అలాగే దర్శన సమయము, మరింత సమాచారం అయితే ఈ వీడియోలో నేను అందించడం అయితే జరుగుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియో చివరిలో తప్పకుండా లైక్ చేయండి. మరి ఇంత ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. అండ్ వీడియో విషయానికి వచ్చేస్తే మాకు భద్రాచలంలో రూమ్స్ అయితే దొరకలేదు. రూమ్స్ అనేవి చాలా వరకు ప్రీ బుకింగ్ అయిపోయాయి. ఒకవేళ బయట అవైలబుల్గా రూమ్స్ దొరికినా కూడా ఒక 10,000 రూపీస్ వరకు ఉంటుంది రూమ్ అనేది కాస్ట్. సో మేము ఏం చేసామంటే మాకు తెలిసిన తెలిసిన వాళ్ళ ద్వారా ఒక హోమ్ స్టే అయితే తీసుకున్నాం అనమాట. హోమ్ స్టేకి అయితే పర్ పర్సన్ 500 రూపీస్ అయితే వాళ్ళు అడిగారు. బట్ మేము అంత ఇవ్వలేక ఏంటంటే ఎక్కువ అనిపించేసింది. జస్ట్ ఒక నార్మల్ రూమ్లో, అంటే రూమ్స్లో గొప్పగా కూడా లేదు, జస్ట్ నార్మల్ రూమ్కి అంత స్టే చేయడం వర్త్ it కాదు. పర్ పర్సన్ 250 రూపీస్ అయితే మేము ఇవ్వడం అయితే జరిగింది. అండ్ అలాగనే ఏమైందంటే ముందు రోజు మేము వెళ్ళాం దర్శనం కోసము. 7 వరకు అయితే ఒక 5 అవర్స్ వరకు టైం పట్టిందంట దర్శన సమయము. మేము వెళ్ళేసరికి క్రౌడ్ ఎక్కువైపోయింది. అండ్ then అక్కడ ఏమంటే సమాచారం కూడా మాకు ప్రాపర్గా ఇవ్వలేదు. నైట్ 9 తర్వాత స్వామివారి కళ్యాణంకి ముందు రోజే క్లోజ్ చేసేస్తాము, తర్వాత దర్శనం ఉండదు అని చెప్పేసి చెప్పారు. సో మా వాళ్ళు కొంతమంది దర్శనం అయితే నైట్ చేసేసుకున్నారు, 7కి వెళ్ళారు. వాళ్ళు వచ్చేటప్పటికి 1 అయింది. నేను మా వారైతే అక్కడ చేసే సేవ వాళ్ళు 9 తర్వాత దర్శనం ఉండదు, ఎర్లీ మార్నింగ్ రండి అని చెప్పారు. సో మేమిద్దరం గివ్ అప్ ఇచ్చేసి వెళ్ళిపోయాము. మేము నెక్స్ట్ డే వచ్చేటప్పటికి ఇంత క్రౌడ్ ఉందన్నమాట. ఇది మార్నింగ్ 5కి ఇంత క్రౌడ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. నైట్ చేసుకున్నా సరిపోయేదిరా బాబు అనిపించేసింది. ఈ క్రౌడ్ చూసి నేను మా వారు లిటరల్లీ షాక్ అయిపోయాము. మా వాళ్ళు నైట్ చేసుకున్న వాళ్ళు కొంతమంది చెప్పారు, ఉచిత దర్శనానికంటే ముందే కూడా 100 రూపీస్ టికెట్ కౌంటర్ ఉంది, అది తీసుకుని వెళ్ళిపోండి, తొందరగా అయిపోతుంది, లైన్లో ఇంత పెద్ద లైన్లో వెయిట్ చేయాల్సిన అవసరం లేదని చెప్పేసి. నేను వెళ్తుంది 100 రూపీస్ లైనేనండి. దీనికి అసలు ఎంత పెద్దగా ఉందంటే 2-3 స్ట్రీట్లు ఉంది ఈ లైన్ అయితే. ఓకే, స్ట్రీట్ ఒక దర్శనం అయితే ఆపారేమో కాసేపటికి పంపిస్తారని చెప్పేసి మేము ఆ 2-3 లైన్లు దాటేసి వెళ్ళాము లైన్లో నుంచోడానికి. నిజంగా చెప్పాలంటే లిటరల్లీ ఒక 7 అవర్స్ పాటు మేము నుంచునే ఉన్నాము స్వామివారి దర్శనం కోసము. బట్ చాలా చాలా బ్యాడ్ ఇన్సిడెంట్ అయితే ఇక్కడ మేము ఫేస్ చేసాము. ఎందుకు అంటే ఇక్కడ ఇక్కడ లైన్ని ప్రాపర్గా అయితే ఎవరు పంపట్లేదు. కొంతమంది సిబ్బంది ఉన్నారు, పోలీస్ వారు ఉన్నారు, ఇన్ఫర్మేటివ్ కౌంటర్స్ ఉన్నాయన్నమాట. 100 రూపీస్ టికెట్ కౌంటర్ ఉంటుందని చెప్పారు. దానికోసం మేము గుడి చుట్టూ తిరిగామన్నమాట. ఎవరు కూడా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అయితే మాకు ఇవ్వలేదు. అండ్ then చెప్పడానికి ఒక రాంగ్ గైడెన్స్లో మమ్మల్ని రాంగ్ లీడ్ చేసేసారు. గుడి చుట్టూ తిరిగినప్పటికీ మాకు ఎక్కడ టికెట్ కౌంటర్ కనిపించలేదు. దారిలో పైన ఇస్తారేమో అని చెప్పేసి లైన్లో నిల్చున్నాం అనమాట. 100 రూపీస్ టికెట్ అనే పేరే కానీ ఎంత లైన్ ఉందంటే అందరూ పాపం అలాగే తొందరగా అయిపోతుందని వచ్చిన వాళ్ళే. వీళ్ళందరూ కూడా చూసారు ఎంత ఎండలో నుంచున్నారో. మంచినీళ్ళు కావాలంటే కొనుక్కు తాగాము దొరికినంతసేపు అనమాట. మా వెనకాల చూసారా ఆ లైన్స్ అనమాట. కుక్కి కుక్కి ఉన్నారు. అక్కడైతే వాటర్ కూడా ఫెసిలిటీ దొరకనే లేదు. చెప్పాలంటే ముందు రోజు నైట్ అయితే వాటరు, బటర్ మిల్క్ ఇలాంటి సప్లై చేశారు దర్శనం కోసం వచ్చే వాళ్ళకి. బట్ ఈరోజు కళ్యాణం జరిగే రోజు మాత్రం కళ్యాణం దగ్గరికి వెళ్ళిపోయారు. కళ్యాణం వాళ్ళకి అందరికీ అన్ని సదుపాయాలు అందించారనమాట చూసే వాళ్ళకి. బట్ లైన్లో ఉన్న భక్తులను అయితే కనీసం ఆలయ సిబ్బంది ఏంటి ఎవ్వరు పట్టించుకోలేదు. నన్ను అడిగితే ఒక ప్రాపర్గా లైన్ అనేది పంపనే పంపలేదు. ఎంత సిచ్యువేషన్ బ్యాడ్ అయిపోయిందంటే నిజంగా లిటరలీ చచ్చిపోతామేమో అనే సిచ్యువేషన్ వచ్చింది నాకైతే, నా హస్బెండ్కి అయితేను. మాతో పాటు చాలామంది చిన్నపిల్లవాళ్ళు, పెద్దవాళ్ళు, నడవలేక నడిచిన వాళ్ళు. నాకు అర్థం అవ్వలేదు ఏంటి ఇంత ఘోరంగా ఇంత బ్యాడ్గా ఉంది అనిపించేసింది. నిజంగా ఎక్కువ మంది వస్తే కొంచెం ఎక్కువగా ప్రాపర్గా ఇంకా మంచి బెటర్గా చేయాలి కదా, ఇంత బ్యాడ్ అనిపించింది నాకు. నైట్ నుంచుని నుంచుని కాళ్ళు కూడా పడిపోయాయి చెప్పాలంటే. లిటరల్లీ బ్రీతింగ్ ఆడలేదు లైన్లోకి వెళ్ళేదానికి. ఇది స్వామివారి కళ్యాణం ముందనమాట. స్వామివారికి ఊరేగింపు జరుగుతుంది. ముందు గుర్రము, తర్వాత ఈ ఏనుగు, ఊరేగింపు తర్వాత స్వామివారు అనమాట. ఈ లైన్లో ఏం చూశాక కొంచెం మనసు ఆనందంగా అనిపించింది. ఇంకా కళ్యాణానికి వెళ్తామేమో అనుకున్నాం కానీ వెళ్ళే హోప్ అయితే పోయిందనమాట. మేము కళ్యాణానికి టికెట్స్ కూడా తీసుకున్నాము. కళ్యాణం టికెట్స్ అనేవి 150 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. హైయెస్ట్ కాస్ట్ అయితే 7500 అనమాట. జరిగే మండపాలు వేరుగా ఉంటాయి. ఎక్కడైనా స్క్రీన్ మీద చూడాల్సిందే మనం కళ్యాణం అయితే. తర్వాత ఇక్కడ కొంతమంది మంత్రివర్యులు కూడా వచ్చారు స్వామివారి ఊరేగింపుకి. మాకు తెలియదు ఏమిటంటే కళ్యాణం జరుగుతున్నప్పుడు దర్శనం కూడా జరుగుతుందని అనుకున్నాము. బట్ లాస్ట్కి ఏమైందంటే కళ్యాణం జరుగుతున్నంతసేపు కూడా ఈ భక్తుల్ని అలానే నుంచోబెట్టేశారు. అక్కడ వచ్చే VIP, VVIP వాళ్ళకే అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ అని ఇచ్చారు. ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళకు కూడా ఇవ్వచ్చు. బట్ ఇక్కడ మేము నుంచున్నాం చూడండి, do or die అనమాట. చచ్చిపోతే అక్కడ పడిపోవాల్సిన సిచ్యువేషన్ అంతే. అక్కడ పోలీసులు కూడా చాలా కఠినంగా వ్యవహరించారు నన్ను అడిగితే. అక్కడ లోపల షెడ్లో చాలా వరకు ఖాళీగా ఉంది, అయినప్పటికీ ఎండలో అలానే నుంచోబెట్టారు. నిజంగా ఒకానొక సిచ్యువేషన్లో లైన్కి పంపుతున్నారు. మేము 2 గంటలు ఎండలో నుంచున్నాము అన్నప్పటికీ ఎలా దోసుకున్నారంటే నిజంగా నాకైతే బ్రీతింగ్ ఆడలేదు. ఈరోజు నేను ఉన్నానంటే ఆ శ్రీరాముడి దయే అనమాట. నా హస్బెండ్ నేను సెపరేట్ అయిపోయాము. అయిపోయాక నన్ను ఒక అన్న సేవ్ చేశాడు. ముందు నుంచి ఎవరు నొక్కకుండా, వెనుక నుంచి ఎవరు నొక్కకుండా, ముందు వెనుక ఒక పెద్దతను చిన్నతను అనమాట. నిజంగా రాముడు లక్ష్మణుడు అని నేను చెప్తాను. అండ్ ఎలాగే లైన్ పంపేటప్పటికి నిజంగా చచ్చిపోతాము అనిపించేసింది. అండ్ then ఎలా అంటే లైన్లోకి వెళ్ళాక నేను నా హస్బెండ్ని రీచ్ అయ్యాను. అలా పోలీసు వారిని అడిగి కింద నుంచి దూరి వెళ్ళాను. నా హస్బెండ్కి లో బీపీ వచ్చేసింది, తను పడిపోయే సిచ్యువేషన్. వాటర్ అడిగితే అసలు వాటర్ పోలీసులు అక్కడ ఉన్నారనమాట, వాళ్ళు ఫ్రీగా వాటర్ డిస్ట్రిబ్యూట్ చేశారు. వాటర్ అడిగితే వాటర్ కూడా లేదని చెప్పేశారు. ఏం చేయాలో తెలియలేదు పాపం. అలా లైన్లో వెళ్తుంటే ఒక ఆమెను అడిగాను అనమాట, నిజంగా నా కళ ఆవిడే సీతాదేవి, నిజంగా నా హస్బెండ్కి ఇలా బాగాలేదు, లో బీపీ వచ్చిందంటే water bottle, full water bottle ఆమె నాకు ఇచ్చింది, హెల్ప్ చేసింది. నిజంగా నేను ఈరోజు ఇలా ఉన్నాను, ఈరోజు మేమిద్దరం ఉన్నామంటే కూడా వాళ్ళే అనమాట. దేవుడు ఎక్కడో లేడు, ఖచ్చితంగా మనుషుల్లోనే ఉన్నారనమాట. మనం ఎన్నో టెంపుల్స్కి వెళ్ళక్కర్లేదు, ఒక సమయానికి కష్టాల్లో ఉన్న వ్యక్తికి సహాయం చేస్తే అదే దేవుడు అనిపించింది నాకు. ఆ దేవుడి కంటే మాకు హెల్ప్ చేసిన ఆ ముగ్గురే నాకు దేవుళ్ళ కనిపించారు. ఇది పైన అనమాట, కొండ పైన మా అవతారాలు అయితే ఇలా అయిపోయాయి. నేను తెలుసుకుంది ఏంటంటే మానవ సేవే మాధవ సేవ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని informative video subscribe my channel.